హైదరాబాద్లోని మినిస్టర్స్ క్వార్టర్స్లో రాష్ట్ర రవాణా, బీసీ సంక్షేమ శాఖల మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గౌడ్ని వారి క్యాంపు కార్యాలయంలో గౌడజన హక్కుల పోరాట సమితి మోకుదెబ్బ రాష్ట్ర కమిటీ మర్యాదపూర్వకంగా కలిసి ఆత్మీయ సన్మానం చేసి గౌడ కులస్తుల సమస్యలను పరిష్కారం చేసి గీత కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఐదు వేల కోట్ల రూపాయల నిధులు కేటాయించాలని కోరడం జరిగింది. ఈ కార్యక్రమంలో జాతీయ అధ్యక్షులు, తెలంగాణ గౌడ సంఘాల జేఏసీ రాష్ట్ర చైర్మన్ అమరవేణి నర్సాగౌడ్, జాతీయ సెక్రటరీ జనరల్ రాగుల సిద్దిరాముల గౌడ్, జాతీయ కోశాధికారి ఏవి బాలేశం గౌడ్, జాతీయ ఉపాధ్యక్షులు ముత్యం నరసింహులు గౌడ్, జాతీయ అధికార ప్రతినిధి బాలసాని సురేష్ గౌడ్, రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కేసరి ఆంజనేయులు గౌడ్, రాష్ట్ర నాయకులు పచ్చిమడ్ల స్వామి గౌడ్, కొయ్యడ శ్రీనివాస్ గౌడ్, మెరుగు కిష్టగౌడ్, రాష్ట్ర మహిళా నాయకురాలు బాలగౌని రేఖా గౌడ్ పాల్గొని మంత్రి గారితో మాట్లాడడం జరిగింది. గౌరవ మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ స్పందించి రాష్ట్ర ముఖ్యమంత్రితో చర్చించి గౌడ కులస్తుల గీత కార్మికుల సమస్యలను పరిష్కరిస్తానని హామీ ఇవ్వడం జరిగింది.